ఎందరో ఉన్నారు, కానీ యేసయ్య ఒక్కరి వైపే చూస్తున్నాడు. అందరి మీద లేదు ఆయన చూపు, ఒక్కరి మీదనే ఉంది ఆయన చూపు. ఆ ఒక్కరివి నీవైతే నీ బ్రతుకు ధన్యం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదవండి. యేసు వెనకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. యేసు ప్రభు వారితో పాటు బహుజన సమూహాలున్నారు. అనేక మంది జనము ఆయన చుట్టూ పూర్తిగా ఆవరించి ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు వారు ముందుకు వెళ్ళేవాడెల్లా ఒక్కసారి వెనకకు తిరిగి చూశాడు. పన్నెండు సంవత్సరాల నుండి దీర్ఘకాల రోగి. ఏమిటి ఆమెకున్న డిసీజ్? రక్తస్రావ రోగం. ఆమె దేహంలో నుండి రక్తం రోజు వెళ్ళిపోతుంది. ఆమెలో ఉన్న బలహీనత ఎవ్వరూ బాగు చేయలేకపోతున్నారు. ఆమె ఏం చేసిందట? అనేక వైద్యుల చేత ఎన్నో ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎన్నో తిప్పలు పడ్డది. కానీ జరిగింది ఏంటంటే సొమ్ము పోయింది, ఒంట్లో ఆరోగ్యం పోయింది. ఇప్పుడు ఎలా ఉంది అని అంటే ఇక చావడానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి వారిని దేవుడన్నా చూస్తలేడా? తప్పక చూస్తున్నాడు. ఇలాంటి వారినే చూస్తున్నాడు ఆయన. అయితే ఈ స్త్రీ కొరకు దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఏమిటి అవకాశం అంటే, ఆమె ఉన్న ఏరియాకు ప్రభువే వచ్చాడు. ఆమె యేసు ప్రభును గూర్చి విన్నదట. విన్నది. విన్న తర్వాత ఆమెకి ఏం కలిగింది? యేసు ప్రభువు వస్త్రాన్ని, ఏ వస్త్రం అది? పై వస్త్రం. ఆయన పై వస్త్రాన్ని నేను ఇలా ముట్టినా కూడా బాగుపడతాను అని అనుకున్నదట. తన జీవితంలో చివరి స్టేజ్కి వచ్చింది. అయినప్పటికి కూడా ఆమెకు ఒక చివరి అవకాశం దొరికింది. నాకు ఇక లేదు బ్రదర్, నాకు చాయిస్ లేదు బ్రదర్, నా పని అయిపోయింది బ్రదర్, నేనేమి చేయలేను బ్రదర్ అని నువ్వు అంటున్నావా? దేవుడు అంటున్నాడు, నీకు చివరి చాయిస్, నీ కొరకు ఇది చివరి చాయిస్. నా దగ్గరికి వస్తే ఇప్పటికైనా నువ్వు బాగుపడతావు. నా మీద నమ్మకం ఉంచితే.